రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాలు వివిధ శాఖల్లో దాదాపు లక్ష మంది బోగస్ ఉద్యోగులున్నట్లు ప్రభుత్వం లెక్క తేల్చింది. వీరి పేరిట ఏడాదికి పదిహేను వందల కోట్ల జీతాలు దుబారా అయ్యాయని అంచనాకు వచ్చింది. గడిచిన పదేండ్లలో బోగస్ ఉద్యోగుల పేరిట దాదాపు పదిహేను వేల కోట్ల ప్రభుత్వ ఖజానాకు గండిపడిందని తెలుస్తోంది. ఇక రాష్ట్రంలో దాదాపు అన్ని విభాగాల్లో నాలుగు లక్షల మంది అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు ఉద్యోగులుంటారు. అయితే రాష్ట్రంలో ఉద్యోగుల సంఖ్య తేల్చాలని రిటైర్డ్ సీఎస్ శాంతికుమారి నేతృత్వంలో త్రిసభ్య కమిటీని నియమించింది ప్రభుత్వం. ఐదు నెలల పాటు వివరాలు సేకరించిన కమిటీ లక్ష మంది బోగస్ ఉద్యోగులను గుర్తించినట్టు సమాచారం. వీళ్లకు ఈ నెల నుంచి జీతాలు ఆపేయాలని సీఎం రేవంత్ ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. సెప్టెంబర్ ముప్పై ఒకటి నాటికి రెండు లక్షల మందే తమ వివరాలు ఇచ్చారని, మిగిలిన రెండు లక్షల మంది వివరాలు ఇవ్వలేదని తెలుస్తోంది. వీళ్లకు కూడా అక్టోబర్ ఇరవై ఐదు నాటికి వివరాలు ఇవ్వాలని కమిటీ సూచించింది. గత పదేళ్లలో అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు, కాంట్రాక్ట్ మ్యాన్ పవర్ కంపెనీలను నాయకులు, బడాబాబులు ఏర్పాటు చేశారని, వాళ్లే సర్కార్ ఖజానాకు గండి పెట్టారనే ఆరోపణలున్నాయి. రైట్, ఇక ఇదే ఇష్యూకి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి సెక్రటేరియట్ నుంచి యాదగిరి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, రిటైర్డ్ సీఎస్ శాంతికుమారి నేతృత్వంలో కమిటీ కండ్లు బైర్లు కమ్మే నిజాలు బయటపెట్టింది కదా, అప్డేట్స్ ఏంటి?
ఎస్, ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ప్రభుత్వ విభాగాల్లో వివిధ విభాగాల్లో వీళ్ళు అవుట్సోర్సింగ్ తర్వాత కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తారు. సో వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మంది ఉన్నట్లు లెక్కలు చెప్తున్నాయి. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వాస్తవాలు ఏంటి, నిజంగానే నాలుగు లక్షల మంది ఉన్నారా, ఏ ఏ శాఖలు ఎంతమంది పనిచేస్తున్నారు, అందులో అవుట్సోర్సింగ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కాంట్రాక్టు బేసిస్ ఎంతమంది పనిచేస్తున్నారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు అనే దాని మీద పూర్తి స్థాయిలో ఈ లెక్కలు తీసేందుకు దీని మీద ఐదు నెలల క్రితమే మాజీ సీఎస్ శాంతికుమారి ఆధ్వర్యంలో త్రిసభ్య త్రిసభ్య కమిటీని ప్రభుత్వం నియమించింది. సో ఐదు నెలలు కూడా ఆయా శాఖల్లో ఆయా విభాగాల్లో ఎవరెవరు ఏ ఏ శాఖలో ఏ విభాగాల్లో పనిచేస్తున్నారనే దాని మీద ఈ త్రిసభ్య కమిటీ లెక్కలు తీస్తుంది. అయితే ఐదు నెలల నుంచి లెక్కలు తీస్తే ఇప్పటి వరకు నాలుగు లక్షల మంది ఈ అవుట్సోర్సింగ్ తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారని చెప్పేసి లెక్కల్లో కనబడుతున్నప్పటికీ ఈ ఐదు నెలల్లో కూడా పూర్తి స్థాయిలో కేవలం రెండు లక్షల మంది మాత్రమే వాళ్ళ పూర్తి వివరాలతోని, ఆధార్ నంబర్తోని, తర్వాత ఏ శాఖలో పనిచేస్తున్నారు, వాళ్ళ పేరేంటి, ఇట్లా ఓవరాల్గా అన్ని వివరాలతోని సరైనటువంటి లెక్కలు ఉద్యోగులు ఉన్నది కేవలం రెండు లక్షలు మాత్రమే అనేది ఈ ఐదు నెలల్లో ఈ త్రిసభ్య కమిటీ చేసినటువంటి విచారణలో తేలింది, లెక్కల్లో తేలింది. అయితే ఈ నెల ముప్పై లోపు ఏదైతే త్రిసభ్య కమిటీకి ఇచ్చినటువంటి వాయిదా ఉందో ఈ నెల సెప్టెంబర్ ముప్పై లోపు ముగిసింది. సో ఇంకా రెండు లక్షల మంది మరి లెక్కలు రాలేదు. దానికి సంబంధించి ఏం చేయాలన్న దాని మీద మరోసారి కూర్చుని చర్చించి దీని మీద మరోసారి వాళ్ళ పూర్తి వివరాలు ఇవ్వాలి, ఏ ఏ విభాగాల్లో ఎవరు పనిచేస్తున్నారు, వాళ్ళ క్యాడర్ ఏంటి అన్న దాని మీద పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పేసి మరోసారి ఈ నెల ఇరవై ఐదు వరకు త్రిసభ్య కమిటీ గడువిచ్చింది. సో ఇందులో కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా లెక్కలు రాలేదు, పూర్తి వివరాలు కూడా ఎక్కడ కనబడతలేదు. అంటే ఈ ఐదు నెలల్లో దాదాపు లక్షకు పైగా ఉద్యోగులు బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు ఈ త్రిసభ్య కమిటీ గుర్తించింది. సో ఇందులో ప్రతి ఏటా పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ బోగస్ ఉద్యోగుల పేరుతోని ప్రభుత్వ ఖజానా నుంచి దోచుకుంటున్నారు. ఇక ఇట్లా ఈ పదేళ్ళలో గడిచిన పదేళ్లలో పదిహేను వేల కోట్లు ఈ ప్రభుత్వ ఖజానా నుంచి ఈ బోగస్ ఉద్యోగుల పేరు మీద ఈ ఏదైతే ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేశారో అది ఆ లెక్కలు ఈ త్రిభ త్రిసభ్య కమిటీ ఇచ్చినటువంటి నివేదిక నివేదిక ద్వారా బట్టబల్లయ్యాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక ఈ విషయం సీఎం దృష్టికి కూడా ఈ త్రిసభ్య కమిటీ తీసుకెళ్లింది. ఇక ఈ నెల నుంచి ఈ బోగస్కు సంబంధించినటువంటి ఉద్యోగుల లెక్కతోని ఏదైతే ఈ ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు వసూలు చేస్తున్నారో వాటన్నిటిని కూడా ఈ నెల నుంచి పూర్తి స్థాయిలో వాటిని నిలిపివేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇక నుంచి అంటే ఈ నెల నుంచి ప్రతి నెల దీంట్లో ప్రతి ఏటా ఏదైతే ఈ బోగస్ ఉద్యోగుల పేరుతోని ప్రతి నెల ప్రభుత్వ ఖజానా నుంచి ఈ ఖాళీ చేస్తున్నారో దీనికి సంబంధించి ఇక ఈ నెల నుంచి ఇవ్వద్దు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలుస్తున్నది. అంటే గత పదేళ్ల పాటు కూడా ఈ కాంట్రాక్టుకు సంబంధించి అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి ఏజెన్సీలన్నీ కూడా బడాబాబులు నాయకులే నడిపించినట్లు కూడా గుర్తించారు. కాబట్టి దానికి సంబంధించి మరి దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ నేతలు ఉన్నారు, సో ఎక్కడెక్కడ ఈ ప్రభుత్వ ఖజానా నుంచి ఈ బోగస్ ఉద్యోగుల పేరుతోని ఏదైతే జీతాలు రూపంలో వసూలు చేశారో సో దాని వెనుక ఎవరున్నారనే దాని మీద నిగ్గు తేల్చే పనిలో ప్రభుత్వం పడ్డది. వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్తుంది. కాబట్టి ఇక ఈ పదేళ్ల పాటు మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలను కేవలం ఈ బోగస్ ఉద్యోగులను క్రియేట్ చేసి వాళ్ళ పేర్ల మీద ఈ ఏదైతే బడాబాబులు ఉన్నారో అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఏజెన్సీలకు సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దోచుకున్నట్లు గుర్తించి గుర్తించింది. వీటన్నిటిని కూడా వీలైనంత త్వరలోనే దీని వెనుక ఎవరున్నారు, దీని ఏ అధికారి ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా త్వరలోనే దీని మీద ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడతా ఉన్నది. జ్యోతి.